శ్రీశైల క్షేత్రంలో ఉన్న అటకేశ్వర ఆలయం ఆధ్యాత్మికంగా ఎంతో మహిమాన్వితంగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం గురించి స్థల పురాణము, పౌరాణిక వివరాలు, పూజా విధానాలు మరియు ఇతిహాసాల నుంచి సేకరించబడిన పూర్తి వివరాలు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. పూర్తిగా ఈ వీడియో చూడండి. అటకేశ్వరుడు శ్రీశైల మహాక్షేత్రం పరిధిలో భాగమైన ఒక ప్రధాన దేవత. శ్రీశైల పర్వతం దక్షిణ భారతదేశంలోని అత్యంత పవిత్రమైన శైవక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ప్రధానంగా శ్రీ మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబికా దేవి ప్రధాన దేవతలు అయినప్పటికీ ఈ క్షేత్రం చుట్టుపక్కల అనేక ఉపదేవాలయాలు ఉన్నాయి. అందులో ఒకటే ఈ అటకేశ్వరాలయం. అటకేశ్వరుడి పుట్టుకకు సంబంధించి ఒక ఆసక్తికరమైన పురాణ కథ ఉంది. ఈ కథ ప్రకారం ఒకప్పుడు శ్రీశైల పర్వత ప్రాంతంలో పాపాలు అధికంగా పెరిగాయి. పాపాలు ఎక్కువగా పెరగడంతో దేవతలు ఇక్కడ తపస్సు చేయడం కష్టమైంది. ఆ సమయంలో అటకలు అంటే అడ్డంకులు తొలగించడానికి అటకేశ్వరుడు అనే ఒక శివరూపం ప్రత్యక్షమై తన తపస్సుతో ఆ ఆటంకాలను తొలగిస్తానని చెప్పాడు. అందుకే ఆయనకు అటకేశ్వరుడు అని పేరు వచ్చింది. అంటే ఆటంకాలను, అడ్డంకులను తొలగించేవాడు ఆ మహాశివుడు. ఇక అటకేశ్వరం చుట్టూ ప్రకృతితో మేళయించిన సుందరమైన శిలా నిర్మాణాలతో నిండి ఉంటుంది. ఆలయం లోపల శివలింగం రూపంలో అటకేశ్వరుడు ప్రతిష్ఠింపబడి ఉంటాడు. ఆలయం రాచరిక శైలిలో నిర్మించబడింది. ప్రత్యేకంగా పురాతన శిల్పకళ నిర్మాణ శైలిని ప్రతిబింబిస్తూ ఉంటుంది. అటకేశ్వరుడిని ఆరాధించే వారికి అనేక విధాలుగా ఈ దేవాలయం ప్రత్యేకం. అటకేశ్వరుని పూజించడం వల్ల వ్యక్తి జీవితంలో ఉన్న అన్ని రకాల అడ్డంకులు తొలగిపోతాయని ప్రగాఢంగా నమ్ముతారు. ఈ ఆలయం దగ్గర అనేక మంది సాధువులు, మునులు తపస్సు చేశారు. ఈ ప్రాంతంలో తపస్సు చేస్తే దైవ అనుగ్రహం త్వరగా లభిస్తుందని భావిస్తారు. శ్రీశైలంలోని ఇతర శివాలయాల మాదిరిగా అటకేశ్వరుని పూజిస్తే గత జన్మ పాపాలు కూడా నశిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ప్రతిరోజు ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా శివరాత్రి, కార్తీక మాసం, మాఘమాసాల్లో అటకేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. భక్తులు తమ సమస్యలను తొలగించుకోవడానికి అటకేశ్వరుడికి అభిషేకం చేస్తారు. ఈ అభిషేకంలో పాలు, తేనె, ఇతర పవిత్ర పదార్థాలతో అభిషేకం చేస్తారు. అటకేశ్వరుడికి శివతాండవ స్తోత్రం, రుద్రపారాయణం మరియు ఇతర శ్లోకాలతో పూజలు చేయడం భక్తుల ప్రీతిమైన పద్ధతి. ఇక ఈ దేవాలయం తపస్సులకు ప్రసిద్ధి చెందింది. సాధారణ భక్తులు కూడా ఇక్కడ కొన్ని రోజులు గడిపి తపస్సు చేస్తారు. అటకేశ్వర ఆలయం అనేక మంది సన్యాసులు మరియు ఋషుల తపస్సుకు కేంద్రమైన ప్రాంతం. ఇక్కడ యోగులు తమ ఆధ్యాత్మిక సాధనను కొనసాగించారు.
ఇక ఈ ఆలయ ప్రవేశం గురించి మాట్లాడుకున్నట్టయితే రోజు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు భక్తులు ఈ ఆలయాన్ని దర్శించవచ్చు. ఇక ప్రత్యేక ఉత్సవాలు మహాశివరాత్రి పర్వదినంలో ఈ ఆలయంలో అత్యంత ప్రత్యేకమైన పూజలు, జాతరలు నిర్వహించబడతాయి. మొత్తానికి అటకేశ్వర ఆలయం శ్రీశైల క్షేత్రంలో భక్తుల కోసం ప్రత్యేక పూజలు, సాధనలకు కేంద్రమైన పవిత్ర పూజలు అందుకుంటోంది ఈ అటకేశ్వర ఆలయం. మరోసారి మీకు స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. శ్రీశైలంలోని అటకేశ్వర ఆలయం మహాపుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో దగ్గరలో ఉన్న ఒక పురాతన దేవాలయంగా అటకేశ్వర ఆలయం ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం ఎంతో ప్రాచుర్యం పొందింది. ఎందుకంటే దీనికి సంబంధించిన విశేషాలు, స్థల పురాణము ఎంతో ప్రాముఖ్యత కలవి. శ్రీశైలం అనేది శైవ క్షేత్రంగా ప్రసిద్ధి చెందినట్లు మనకు తెలుసు. ఇక్కడ శివభక్తులకు సంబంధించి అనేక మంత్రాలు, తంత్రాలు, విశేషాలు ఉన్నాయి. అటకేశ్వరుని పూజిస్తే ఆటంకాలు అంటే అడ్డంకులు తొలగుతాయని విశ్వాసం. ఈ దేవాలయానికి ఒక పేరు అటకేశ్వరుడు అనే పేరుతో ఆలయం నడుస్తుంది. అంటే పూర్వకాలంలో ఈ ప్రదేశం సన్యాసుల తపస్సుకు కేంద్రమైన ఒక పవిత్ర స్థలం. ఒకసారి శ్రీశైలం మీద పాపాలు అధికమయ్యాయి. అప్పుడు ఈ విధంగా వచ్చిన అడ్డంకులను తొలగించడానికి అటకేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడని ఒక ప్రాచీన కథనం. ఆయన తన తపస్సుతో పాపాలను నాశనం చేశాడు. అందువల్లే ఆయనకు అటకేశ్వరుడు అనే పేరు వచ్చిందనమాట. ఇక ఈ అటకేశ్వరుడు అంటే శివలింగం రూపంలో పూజించబడుతూ ఉన్నాడు. ఈ ఆలయంలో నిర్వహించే పూజలు సాధారణ శివాలయాల మాదిరిగానే ఉంటాయి. కానీ ప్రత్యేకంగా అడ్డంకులు తొలగించేందుకు భక్తులు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక ఈ ఆలయం చాలా పురాతనమైంది. శిలాశాస్త్ర నిర్మాణాలతో అందంగా ఉంటుంది. ఈ ఆలయంలో స్వామి దర్శనం చేసి ప్రత్యేక పూజలు చేస్తే వ్యక్తి జీవితంలో ఉన్న అన్ని రకాల అడ్డంకులను తొలగిపోతాయని భక్తులు ప్రగాఢ విశ్వాసం, ప్రగాఢంగా నమ్ముతారు. ఆధ్యాత్మిక సాధన కోసం పూర్వం ఇక్కడ అనేక మంది మునులు, ఋషులు తపస్సు చేశారు. ఇలా అటకేశ్వర ఆలయం ఆధ్యాత్మిక విశేషాలతో శివభక్తులకు ప్రధాన స్థలంగా పూజలు అందుకుంటోంది.